Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన టాపిక్ ఈ వీడియోలో వేన్ టైప్ కంప్రెసర్ యొక్క వర్కింగ్ ఎలా వర్క్ చేస్తుందని తెలుసుకుందాం. వేన్ టైప్ కంప్రెసర్ రోటరీ compressor లానే పనిచేస్తుంది. కంప్రెసర్ మనం రోటరీ కంప్రెసర్ లాగే రోటర్ కేసింగ్ ఇలానే ఉంటుంది. వేన్ టైప్ కంప్రెసర్లో కంప్రెసర్ కేసింగ్లో ఈ రోటర్ వచ్చి ఎసెంట్రిక్ మోషన్, ఎసెంట్రిక్గా సెట్ చేయబడి ఉంటుంది. రోటర్ అంటే కేసింగ్కి ఒకవైపు కొంత డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది, ఒకవైపు దగ్గరగా ఉండేలాగా సెట్ చేసి ఉంటుంది. ఈ రోటర్కి ఇన్సైడ్ ఇది మొత్తం ఇది రోటర్, ఇది రోటర్కి ఇన్సైడ్ స్లాట్స్లో స్ప్రింగ్ లోడెడ్ వేన్స్ ఉంటాయి. ఇవి వేన్స్ స్ప్రింగ్తో ఉంటాయి. ఇవి స్ప్రింగ్, ఇవి పైకి కిందకి మూవ్ అవడానికి అడ్జస్టబుల్గా ఉంటాయి. ఈ స్ప్రింగ్స్ ద్వారా పైకి కిందకి మూవ్ అవుతూ ఉంటాయి. అంటే ఇక్కడ మనకి స్పేస్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఓపెన్ అయ్యి ఉంది కదా, ఇక్కడ స్పేస్ తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ వేన్స్ లోపలికి అడ్జస్ట్ అయ్యి ఉన్నాయి. ఓకే, ఇవి వచ్చి ఇవి నాన్ మెటాలిక్ బ్లేడ్స్. ఇవి అంటే మనకి ఫైబర్ లేదా కార్బన్స్తో వీటిని తయారు చేస్తారు. ఇవి వేన్స్ వచ్చి ఈ రోటార్కి కేసింగ్కి మధ్యలో కొన్ని కంపార్ట్మెంట్ లాగా డివైడ్ చేస్తాయి. అంటే ఇక్కడ ఈ వేన్ నుంచి ఈ వేన్కి ఇక్కడ ఒక కంపార్ట్మెంట్ ఉంది కదా, అలాగే ఇక్కడ నుంచి ఇక్కడ ఒక కంపార్ట్మెంట్, ఇవి ఇదొకటి ఇదొకటి ఇట్లా కంపార్ట్మెంట్ లాగా డివైడ్ చేస్తాయి ఉంటాయి అన్నమాట. ఇవి ఎప్పుడైతే ఈ రోటరు ఎసెంట్రిక్ మోషన్లో రొటేట్ అవుతుందో రోటార్తో పాటు ఈ స్ప్రింగ్ లోడెడ్ వేన్స్ కూడా సెంట్రిఫ్యూగల్ ఫోర్స్తో సిలిండర్ కేసింగ్ని కాంటాక్ట్ అవుతూ రొటేట్ అవుతూ ఉంటాయి. ఈ రోటారు తిరుగుతున్నప్పుడు రోటర్తో పాటు ఈ వేన్స్ కూడా ఈ సిలిండర్ కేసింగ్ని కాంటాక్ట్ అవుతూ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇలా ఇక్కడ ఇక్కడ కొన్ని కంపార్ట్మెంట్లు లా ఉన్నాయి కదా, ఇదొకటి ఇది ఎట్లా అట్లా ఏ కంపార్ట్మెంట్లో కూడా ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా సరే ఒకే ప్రెజర్ ఉండదు. ప్రతి కంపార్ట్మెంట్లో వేరు వేరు ప్రెజర్స్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలా వేరు వేరు ప్రెజర్స్ ఉన్న ప్రెజర్స్ ఎందుకు ఉన్నాయంటే ఇక్కడ మనకి ఇన్లెట్ నుంచి మనకి ఎవాపరేటర్ నుంచి వచ్చే లో pressure లో టెంపరేచర్ వేపరు ఇది స్టార్టింగ్ కంప్రెసర్లోకి వస్తుంది కాబట్టి ఇక్కడ ప్రెజర్ వేరు, ఇక్కడ కొంత కంప్రెస్ అయ్యి ఉంటుంది కాబట్టి అంటే ఇక్కడ వాల్యూమ్ రెడ్యూస్ అవుతుంది కాబట్టి ఇక్కడ ప్రెజర్ మారుతుంది, ఇక్కడ కొంత ప్రెజర్ మారుతుంది. అంటే వాల్యూమ్ రెడ్యూస్ చేయకుంది ప్రెజర్ రైజ్ అవుతూ ఉంటుంది కదా. ఓకే, ఇక్కడ సక్షన్ వైపు ఉన్న బ్లేడ్స్, ఇవి సక్షన్ వైపు అంటే ఇన్లెట్ వైపు ఉన్న బ్లేడ్స్ ఓపెన్లో ఉంటాయి. ఓపెన్లో ఎందుకు ఉంటాయంటే మనకి రిఫ్రిజరెంట్ని ఇక్కడ నుంచి తీసుకోవాలి. అంటే కొంచెం ఎక్కువ స్పేస్ ఉంటే ఎక్కువ రిఫ్రిజరెంట్ని తీసుకొని ఇక్కడ ప్రెజర్కి కొంచెం ఒత్తిడిని క్రియేట్ చేస్తుంది అనమాట. ఇక్కడ ఈ రోటార్కి కేసింగ్ మధ్యలో ఇక్కడ ఈ ఏరియా నుంచి ఈ ఏరియాకి ఇట్లా ఇక్కడ లిక్విడ్ని సక్ చేసుకొని ఇలా రొటేట్ చేస్తున్నప్పుడు ఇక్కడ స్టార్టింగ్ ఇన్లెట్ దగ్గర కంప్రెసర్ ఇన్లెట్ దగ్గర ఉన్న ఇక్కడ ఏరియా ఎక్కువ ఉంది, ఇక్కడ తక్కువ ఉంది. అంటే ఇక్కడ ఎంత ప్రెజర్ ఉందో అదే ప్రెజర్ని ఇక్కడ ఈ రెండు వేన్స్ సాయంతో రోటర్ కేసింగ్ మధ్యలో ఒత్తిడి గురి చేయడం వల్ల ఇక్కడ ప్రెజరు ఇంక్రీజ్ అవుతుంది. ప్రెజర్ ఇంక్రీజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా టెంపరేచర్ కూడా ఇంక్రీజ్ అయ్యి డిశ్చార్జ్ ద్వారా అవుట్లెట్కి వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, ఈ బ్లేడ్స్ ఏంటంటే ఈ వేన్స్ ప్రతి ఇక్కడ ఈ కంపార్ట్మెంట్లో ఇక్కడ ట్రాప్ చేస్తుంటుంది అనమాట రెఫ్రిజరెంట్ని. ఇక్కడ ఇంతవరకు ఇదొక ఏరియా దీంట్లో సపరేట్గా ఉంటుంది. ఈ కంపార్ట్మెంట్ వేరు, ఇది వేరు, అన్నిటి మధ్యలో ట్రాప్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి రోలర్ వచ్చి కేసింగ్కి దగ్గరగా రావడం వల్ల ఇక్కడ వాల్యూమ్ రెడ్యూస్ అవడం వల్ల ప్రెషర్ ఇంక్రీజ్ అవుతుంది. మనకి ఇక్కడ మెయిన్ పాయింట్ ఇదే. ఇంత వాల్యూమ్లో ఉన్న రెఫ్రిజరెంట్ ఈ చిన్న వాల్యూమ్లో కూడా అదే రెఫ్రిజరెంట్ ఉండటం వల్ల ఎక్కువ ప్రెషర్ ఇక్కడ వాల్యూమ్ రెడ్యూస్ అవడం వల్ల ప్రెషర్ ఇంక్రీజ్ అయ్యి టెంపరేచర్ కూడా రైజ్ అయ్యి అవుట్లెట్ ద్వారా మనకి ఈ రిసీవర్కి వెళ్తుంది. రిసీవర్కి డిశ్చార్జ్ ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.